తెలంగాణ సాయుధ పోరాట వీరవనిత, సబ్బండ వర్గాల ఆత్మ గౌరవ ప్రతీక, బహుజన బిడ్డ చాకలి ఐలమ్మ 129వ జయంతి కులకచర్ల మండల రజక సంఘం మండల అధ్యక్షులు టి రాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి మోత్కూరు వెంకటేష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. చాకలి ఐలమ్మ జయంతి జ్ఞాపకార్థం వ్యాసరచన పోటీలో girls high school, boys high school, KGBV high school విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో కోటి మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం మహిళలందరికీ స్ఫూర్తి, రాష్ట్ర ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు బోల్సని భీంరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బిఎస్ ఆంజనేయులు, బీజేపీ జిల్లా నాయకుడు కాటన్పల్లి ఆంజనేయులు, మండల ప్రధాన కార్యదర్శి గోపాల్ నాయక్, మాజీ ఎంపీటీసీ చెలిమల్ల ఆనందం తదితరులు పాల్గొన్నారు.
ఎలాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుంది, అందరూ అభిప్రాయం సేకరించి ఐలమ్మ విగ్రహాన్ని కూడా మేము ఈ కులక్ష మండలంలో ఖచ్చితంగా ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి 130 జయంతి కార్యక్రమం ఖచ్చితంగా ఇది కూడా మేము మా వంతు సహకారంతో, మీ వంతు సహాయ సహకారంతో చేసుకోవాలి, ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
సేవ బాధ్యతగా ముందుకు వెళ్ళాలని కోరుతా ఉన్నాం. వారందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా ఆమె యొక్క ఈ పోరాట వ్యవహారం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడున్న సబ్జెక్ట్, ప్రస్తుతం ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే ఆమె యొక్క విగ్రహ ప్రతిష్ట. ఇది వాస్తవం, ఈ చరిత్రనే చెప్తున్నది. ఆ రోజు ఐలమ్మ గారే ఆ పోరాటం చేస్తుంటే ఈ రోజు ఈ సంఘటనలో వ్యాప్తి చెందుతా. దీని ఫౌండేషన్ కూడా రజక సంఘ సభ్యులు మీరందరూ ముందుకు ఉంటే, మీరు ఎవరో ఒకరు ముందుకు వస్తే ఇక్కడ మేమందరం కూడా వారికి సపోర్టుగా ఉన్నాము. కానీ ఇంతకుముందు మన కృష్ణయ్య గారు చెప్పారు, ఆయన పాపన గౌడు విగ్రహ ప్రతిష్టకు ఆయన ముఖ్య అతిథి, ముఖ్య కార్యదర్శిగా ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. అదే మన అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కూడా ఆ యువజన సంఘాలు అన్ని ముందుకు వచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. మీరు కూడా ఏదో మేము సబ్జెక్ట్ గురించి కాదు చెప్పడం.
మీరు కూడా ముందుకు వచ్చి ఆ విగ్రహ ప్రతిష్టకు పునాదులు వేయండి, మీ ఎంట మేమున్నామని నేను గర్వంగా చెప్తున్నాను. దానంట ఏదో అనుకుంటున్నారు, చట్టాలు ఉన్నాయి, నియమాలు ఉన్నాయి, అవి ఏమీ ఉండకుండా ఉంటాయి. పోతుంటాయి. మన సంకల్పం, ఆ సంకల్ప లోపం ఈ కార్యక్రమం ముందుకెళ్తుందని వెళ్తలేమని నా భావన. మీ అందరూ కూడా నా మీద మీరు ఎంతైతే ప్రేమానురాగాలు చూపిస్తున్నారు అంతకు రెట్టింపుగా మీతో నేను ఒక వ్యక్తిగా, మీ కష్టంలో ఒక వ్యక్తిగా, మీ సంతోషంలో ఒక వ్యక్తిగా మీ వెంట ఉంటాను. జెండా పథకంగా చెప్తా ఉన్నా. మీరు నాకు బాధ్యతగా ఏమి అప్పచెప్పినా కూడా దాన్ని నిర్వహించడానికి కూడా నేను తెలియజేస్తూ ఆమె యొక్క జీవిత చరిత్రలు చాలా ఉన్నాయి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్న మన తెలంగాణ ముఖ్యమంత్రి కోటిలో ఉన్న గర్ల్స్ హాస్టల్ను ఐలమ్మ గారి హాస్టల్ అని నామకరణ చేయబోతున్నారు, చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అట్లా ఈ వీరవనితల యొక్క పేర్లను మనము ఆదర్శంగా తీసుకుపోవడానికి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా అవసరం. మన కులక్షేత్రాలు కూడా చాలా అవసరం. దీనికి మీ అందరూ ముందుకెళ్ళండి, మీ ఎంబడి మేముంటామన్నటువంటి నాకు మీరందరూ ఇంత మర్యాద ఇచ్చినందుకు నేను చాలా గర్వపడుతున్నా, సంతోషపడుతున్నా. కానీ నా ద్వారా మీకు ఏం చేయాలో కూడా నాకు బాధ్యత ఉంది, దాన్ని కూడా నిర్వహించిన.
ఇంకా ఎవరైనా మాట్లాడాలంటే కార్యక్రమం.
కానీ మరి భీమిరెడ్డి నర్సిరెడ్డి కానీ వీళ్ళందరూ అప్పుడున్న వాళ్ళే. మరి వాళ్ళు కూడా పేదల తరఫున కొట్లాడడం జరిగింది. కాబట్టి కొందరు అధికార దుర్వినియోగంతో భూస్వాములమని విర్రవీగి మరి చరిత్రహీనులుగా మెలిగిపోవడం జరిగింది. అందులో పోరాటం చేసిన వీర వనితల్లో మొదటి వరుసలో ఉన్నటువంటి చాకలి ఐలమ్మ గారు చరిత్ర తెలంగాణ కాదు మన భారతదేశ ఖండంలోనే మరి ఆమె ఒక వనిత మూర్తిగా నిలిచిపోయిందని సందర్భంగా తెలియజేస్తుంటూ, మరి ఈ రోజు మరి గవర్నమెంటే దిగి వచ్చి ఈ రవీంద్ర భారతిలో మరి సీఎం స్వయంగా తన చేతుల మీదుగా నివాళులు అర్పిస్తున్నటువంటి చాకలి ఐలమ్మకు నివాళులు అర్పిస్తున్నటువంటి కార్యక్రమాలు ట్యాంక్ బండ్ పైన మరి ఆమె విగ్రహాన్ని శంకుస్థాపన కూడా చేయడం జరుగుతుంది. మరి ఇంతటి వీర వనితకు మన కులక్షేత్ర మండలంలో మరి చిన్నడు చిటికెడు జాగా దొరుకుతలేదు అనేది ఈ 2 ఏళ్ల నుంచి 3 ఏళ్ల నుంచి వింటున్న మాట. అది ఏది ఏమైనా మనం అందరం ఐక్యంగా ఉంటే జాగ ఎందుకు దొరకదు? ఫస్ట్ గవర్నమెంట్ భూమి మన తాన చుట్టుముట్టు ఉన్నాయి, ఆఫీసులన్నీ గవర్నమెంట్ ఇచ్చిన ఆఫీసులే ఉన్నాయి. మరి తన భూ పోరాటం చేసిన ఈ భూమిలో మన విగ్రహానికి జాగా దొరకడం అనేది అది కరెక్ట్ కాదు, ఖచ్చితంగా మనం వచ్చేసరికన్నా మనం అందరం ఒక 2 నెలల ముందు కూర్చుంటే బాగాని అప్పుడే విగ్రహము ఆ జయంతి రోజు వర్ధంతి రోజు చూసుకొని మనము నివాళులు అర్పిస్తాం అంతే తప్ప 2-3 నెలల ముందు కూర్చుంటే చర్చిస్తే జరుగుతుంది. ఏదైనా ఒకరు ముందుకు వస్తారు, ఎవరైనా ఒకరు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం కల్లా మన భీమయ్య గారు ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని మనం చేయాలని తెలియజేస్తున్నాను.
బాగా.